సో శారీ అనేది మనకి ఇలా వస్తుందండి. బార్డర్ కూడా సూపర్ ఉంది.
మనకి బార్డర్ టెంపుల్ బార్డర్ వస్తుందండి, సిల్వర్తో మనకి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది,
కంచి మేడం, కంచి పట్టులో పాడి అంటుంది.
పాడియాలోని. ఓకే, నైస్ అండి. వావ్, చూడండి ఎంత రియల్గా ఉందో.
డిజైన్స్ కాంబినేషన్ చాలా బాగుంటుంది దీనిలో.
ఓకే, అవునరా, చాలా బాగుంది.
క్లాసీ లుక్ వస్తుంది. సో సింపుల్ ప్లెయిన్ బ్లౌజ్ వేసేసుకొని మనం ఆఫీస్ కానీ
సో బ్లౌజ్ వచ్చేసి ఇలా సింపుల్ ప్రింటెడ్లో వచ్చిందండి. ఈ బార్డర్ చూడండి ఎంత అందంగా ఉందో.
ఈ బార్డర్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది మనకి. బర్డ్స్ కూడా మొత్తం ప్యారెట్స్. ఇది మనకి టూ సైడ్ బార్డర్ వస్తుంది, కుట్టు sarees అంటారు.
సో గోల్డ్ అయితే ఒక మంచి రాయల్ లుక్ అయితే ఇస్తుందండి చీర. ఏదైనా రెడ్ ఆర్ గ్రీన్ పర్పుల్ బ్లౌజెస్తో వేర్ చేస్తే
దీన్ని మనం లెహెంగాల మనకి ఫ్యాబ్రిక్ కూడా సింగిల్ కూడా వేసుకోవచ్చు.
స్టైలిష్ ఉంది,
లావెండర్ అండ్ పర్పుల్ కాంబినేషన్ మనం రెగ్యులర్గా ఫ్యాబ్రిక్లో చూసి చూసి ట్రెండింగ్ కలర్.
ట్రెండింగ్.
సో ఇది మనకి శారీలో వచ్చేసింది. బాటిల్ గ్రీన్ అండ్ పర్పుల్ చాలా చాలా బాగుంది. డిజైన్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ వస్తుంది. దీనికి మనకి కంచి స్టైల్లో ఇలా బార్డర్ వస్తుంది.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి మనకి Aaradhya silks KPHB road number 2లో కొత్తగా ఓపెన్ అయింది కదా అండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను అప్డేట్ చేశాను. అదిరిపోయే ఆసమ్ sarees వచ్చేసాయండి. ఆరాధ్య ఫ్యాబ్రిక్స్ నుంచి నేను మీకు చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చినాను. ఎంత సూపర్ డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయో శారీస్లో కూడా అంతే ఆల్ కైండ్ ఆఫ్ శారీస్ని తీసుకొచ్చేసారండి మన కోసం. 400 రేంజ్ నుంచి కూడా 50,000 దాకా మనకి పట్టు చీరల వరకు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ సంక్రాంతి నడుస్తుంది కదా, మీకు ఫ్యాన్సీ చీరల్లో 400, 500, 1200లో సూపర్ sarees ఉన్నాయండి. ఫ్యాన్సీలో కూడా ఆల్ వెరైటీస్ ఉన్నాయి. రెడీ టు వేర్ చీరలు ఉన్నాయి, high and designer sari collections ఉన్నాయి. సో అవన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్. సో ఫస్ట్ ఫ్లోర్లో మీరు నమ్మలేనంత తక్కువ ధరలో ఉన్నాయండి పట్టు చీరలు. ఇప్పుడు చూస్తున్న ఈ ప్యూర్ కంచిపట్టు హ్యాండ్లూమ్ చీర మీకు 11,000 రేంజ్లో ఉందండి. సో ఈ శారీనే కాకుండా మీకు ఇంకా అవసరంగా చెప్పాల్సింది, ఈ సెక్షన్లో ఒక 1100, 1700లో మంచి మంచి శారీ కలెక్షన్స్ ఉన్నాయి. సో మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ పిల్లలకి ఏదైనా చేయించిన 1745లో ఈ విధంగా పట్టు స్టైల్ sarees అండి. సో ఇక్కడ వరకు కూడా మనకి లో సెగ్మెంట్ ఉంది. అటువైపునంతా ప్రీమియం వెడ్డింగ్ కలెక్షన్స్ ఉన్నాయండి. డిజైనర్ చీరలు, కొత్త షాప్ కాబట్టి అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా మంచి వెరైటీస్, మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కొంతమందికి పర్టికులర్ కలర్లే కావాలనుకుంటూ ఉంటారు, అవి దొరకవు తొందరగా. సో ఇక్కడికి విజిట్ చేస్తే కనుక ఖచ్చితంగా మీకు అన్నీ దొరికేస్తాయండి. Aaradhya matching centre ఉంటుంది కదా, దాని పక్క గల్లీలోనే ఉందన్నమాట. ఎగ్జాక్ట్ అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వీడియో కాల్ కూడా ఉంటుందండి. మీకు ఎక్కడికైనా షిప్పింగ్ కూడా చేస్తారు. కొరియర్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. వెరైటీస్ చూద్దాం. ఈ వీడియోలో వచ్చేసి కొత్త స్టోర్ కాబట్టి మొత్తం ఓవరాల్ స్టోర్ రివ్యూ ఎలా ఉందనేది మీకు చూపించానండి. మీరు విజిట్ చేయండి, లేదంటే పర్టికులర్ స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే కూడా ఆ పర్టికులర్ సెగ్మెంట్లో ఉండే వెరైటీస్ని మీరు వీడియో కాల్లో చూసుకొని కొనుక్కోవచ్చు. ఆరాధ్య సిల్క్స్లో ఉన్నాము. కంగ్రాచులేషన్స్ అండి.
Thanks అండి,
సో మీ ఫ్యాబ్రిక్స్ షాప్ ఎంత ఫేమస్ అయిందో ఇది కూడా అంతే ఫేమస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
thank you so much.
So ఏమేమి రేంజెస్లో పెట్టారండి చీరలు?
500 నుంచి మనకి ఇప్పుడైతే 60,000 వరకు ఉన్నాయి, 60-70,000 వరకు ఉన్నాయి.
ఓకే,
అంటే ఫ్యాన్సీ పట్టు, హ్యాండ్లూమ్స్, మనకి ప్యూర్ కూడా దొరుకుతుంది. Pure georgette, pure Banaras, katan silk, total all అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే,
సో నేను మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. సో హ్యాండ్లూమ్స్ కూడా ఉన్నాయి, ప్రతి ఒక్క ఏజ్కి సెట్ అయ్యేలాగా.
షూర్ అండి. ఓకే.
సో ఫస్ట్ వచ్చేసి మంగళగిరి. ఇది మార్కెట్లో ప్రజెంట్ చాలా ట్రెండింగ్ ఉంది.
ఓకే.
దీన్ని మనకు sarees కానీ లెహెంగాస్ కానీ అన్నిటికీ యూజ్ చేస్తున్నారు. సో మన దగ్గర బయట ప్రైజెస్ కంటే కూడా హోల్సేల్ ప్రైస్ అవైలబుల్లో ఉంటుంది. ఇదే శారీ మీరు చూడొచ్చు, బయట అంతా 2500 వరకు అవైలబుల్లో ఉందండి.
ఓకే అండి.
మన దగ్గర జస్ట్ 1450. మీరు ఒకసారి ప్రైస్ ట్యాగ్ కూడా జస్ట్ 1400 రూపీస్ మీరు క్లియర్గా చూడొచ్చు.
ఓపెన్ చేయండి. ఓకే. సో ఇవి బాగా ట్రెండింగ్లో ఉండే చీరలు అండి. ఒక చీర అయితే మీకు నేను
మనకి సిల్వర్ చెక్స్ వచ్చేసి ఇది బార్డర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సింగిల్ కలర్, అయితే 2 టోన్ ఉంటుంది, ఇది డబల్ షేడ్ కాబట్టి.
ఓకే. సో శారీ అనేది మనకి ఇలా వస్తుందండి. బార్డర్ కూడా సూపర్ ఉంది.
మనకి బార్డర్ టెంపుల్ బార్డర్ వస్తుందండి, సిల్వర్తో మనకి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
ఓకే, ఒకసారి పెట్టుకొని చూపిస్తారా? దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి.
చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి చెక్స్ లో అవైలబుల్ ఉంది, వితౌట్ బార్డర్ కూడా మన దగ్గర ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇదైతే జస్ట్ 1200 రూపీస్ ఉంటుంది.
ఓకే, ఇదైతే 1400 అండి. చెక్స్ శారీ ఇలా వస్తుంది. అంటే ప్యూర్ పట్టు చీర లాగే ఉంటుందండి, చాలా బాగుంది. అండ్ ప్లెయిన్ అయితే మనకి ఇదనమాట. సో వీటిల్లో
మనం ఇది లెహెంగా కలర్ స్టిచ్ చేయించుకున్న పెన్ కలంకారీ అలాంటి దుపట్టా సెట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
yeah,
కలర్ కాంబినేషన్ అయితే అన్ని పేస్టల్ ప్లస్ మనకి double tone colours వస్తుంది.
dual tone, yeah, copperish weaving వచ్చింది. ఇప్పుడు నేను ఇందాక పెట్టుకొని చూపించిన శారీలో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి. మీకు ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి?
ఇవన్నీ మంగళగిరిలోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇందాక మనకి చిన్న బార్డర్ వచ్చింది కదా, ఇది వచ్చేసి కొంచెం 10 ఇంచెస్ బార్డర్ అలా వస్తుంది. ప్రైస్ కూడా 1900 రూపీస్ అలా ఉంటుంది.
1900. ఇది ఇంకా యాజ్ is పట్టు చీర లాగే ఉందండి. ఇందులో కలర్స్ ఎక్కడ ఉన్నాయిరా?
ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే.
మనకి మొత్తం పట్టు షేడ్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఇంకొకటి డిఫరెంట్గా మనకి మధ్యలో బార్డర్కి పోచంపల్లి డిజైన్ వస్తుంది,
పోచంపల్లి వీవింగ్. సో ఇది వచ్చేసి 1485 రూపీస్ ఓన్లీ. ఇది కూడా ప్యూర్ పట్టు లాగే ఉందండి. అండ్ వీటిల్లో కలర్ కాంబినేషన్స్ చూడండి.
కలర్స్ ఉన్నాయి.
మళ్ళీ వీటిల్లో కూడా చెక్స్ ఇలాంటి ప్యాటర్న్స్ అన్నీ ఇంకా వావ్ అనిపించేలాగా ఉన్నాయండి కలర్ ఆప్షన్స్ అవన్నీ.
సో మీరు ఇంకొకటి చూడొచ్చు, ఇంకొంచెం డిఫరెంట్గా మనకి ఇది ఎలా ఉందంటే షిబోరి టైప్ ఉంటుంది, బట్ ఇక్కత్ డిజైన్ లా కూడా
ఓకే. ఓకే,
కొంచెం డిఫరెంట్గా చూడొచ్చు. ఇదైతే మీరు ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకు చాలా రీజనబుల్లో జస్ట్ 2100.
ప్రైస్ రేంజ్ అండి 2100లో ఇలా డ్యూయల్ షేడ్స్లో బాగుందండి. ఇందులో కలర్స్ ఎక్కడ ఉన్నాయండి?
కలర్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి,
ఓకే, పైన కలర్స్. ఓకే.
చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే, సో కింద వైపు నుండే చీరలండి.
కింద వైపున ఉన్నవి కూడా మనకి ఇలా పట్టులోనే సెమీ పట్టు వస్తుంది, జస్ట్ 25 ఆ రేంజ్లో.
ఓకే, ఆరెంజ్లో.
కుప్పడం
కుప్పడం రిప్లికా లాగుంది. ఇది 5000 కుప్పడం ఉంటుంది కదా, ఆ లుక్తో ఉందండి. వీటిలో కూడా కలర్ చాయిసెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం మంగళగిరిలో చూసాం కదా. ఇంకా లో రేంజ్ హ్యాండ్లూమ్ చీరలు అంటే ఇటువైపున ఉన్నాయి. యాక్చువల్లీ స్టార్టింగ్ సెక్షన్ ఇది. ఓకే.
సో ఇవన్నీ కూడా మనకి పోచంపల్లి హ్యాండ్లూమ్ వస్తుంది. మనం పోచంపల్లికి వెళ్ళి తెచ్చుకున్నా కూడా మనకైతే ఈ ప్రైస్ రాదు.
రాదు.
సో మీరు ఒక్కసారి చూడొచ్చు.
ఓకే.
సో కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ. మనకి ప్రైస్ కూడా మార్కెట్లో మొత్తం 25 అలా ఉంటుంది. మనకి 2200, 1400 రేంజ్లో కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు.
ఓకే.
వీటిలో మనకి హ్యాండ్లూమ్ని బట్టి ఇది వచ్చేసి మనకి 1400.
కాటన్, మెసరైజ్డ్ కాటన్, వీటిల్లో సింగిల్ ఇక్కత్, డబుల్ ఇక్కత్ దాన్ని బట్టి.
మెసరైజ్డ్ కాటన్, ప్యూర్ కాటన్ అలాగా
బట్ మీరు కంపారిటివ్లీ బెస్ట్ ప్రైస్ ఉంది.
చాలా హోల్సేల్ ప్రైస్. మీరు సింగిల్ తీసుకున్నా చాలా బట్ మనకి బల్క్లో తీసుకున్నా హోల్సేల్ ప్రైస్ అయితే వస్తుంది.
అంటే యా, తను అన్నట్టు మీరు పోచంపల్లికి వెళ్ళినా ఆల్మోస్ట్ ఈ ప్రైజెస్ ఉంటాయి.
ఈ ప్రైజెస్ వస్తుంది.
సో వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. మన దగ్గర ముందు నుంచి కూడా ఈ చీరలు ఉండేటివి కదండి.
ఇవి మనం మ్యాచింగ్ సెంటర్లో ఉన్నప్పుడు sarees సేల్ చేసాము. అప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ ఉండేది. బట్ ఇప్పుడు జస్ట్ 1000 రూపీస్లో నారాయణపేట ప్రింటెడ్ ఉంది. Without border, sorry without printing వచ్చేసి జస్ట్ 740, 700లో ఉన్నాయి.
వీటిలో కూడా 2-3 రకాల క్వాలిటీస్ ఉంటాయండి. సో వీటిలో చూడండి ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి.
ఇది థ్రెడ్ బార్డర్ అండి. మనం జెర్రీతోనే చూసాం మ్యాచింగ్లో ఉన్నప్పుడు.
ఓకే.
ఇది జస్ట్ 720 రూపీస్ శారీ.
ఓకే అండి.
ఇందులో కూడా హ్యాండ్లూమ్లో చాలా కలర్స్ ఉన్నాయి చూడొచ్చు.
ఆప్షన్లో అన్ని ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్ వస్తుంది.
ఓకే.
అసలు కంప్లీట్గా మనకి ప్యూర్ మెటీరియల్ 1360, చాలా తక్కువ.
ప్రైస్ రేంజ్ చూపించేద్దామా? 1360.
మనకి Colour combination కూడా మంచి combination, sea green and navy blue వస్తుంది.
Okay. Okay. ఓకే. సో ఇందులో కలర్స్ అండి ఇలా.
ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు సేమ్ షిఫాన్ బట్ మనకి ఇది వేరే డిజైన్లో వస్తుంది, చిన్న బార్డర్లో.
సో ఇది కూడా 1460లో ఎంత బాగుందండి ఈ చీర.
1460 అంటే కంప్లీట్గా మనకి 150 వేరియంట్స్ ఉంటుంది.
ఓకే.
సో ఇది వేసుకున్న మనకి చాలా కంఫర్టబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
సో KPHBలో కూడా మంచి ఫ్యాన్సీ శారీస్కి ఇంకొక బెస్ట్ షాప్ అయితే మీకు Aaradhya sarees రూపంలో వచ్చిందండి. సో వీటిల్లో చూడండి ఇలా మీనాకారి బూటీస్ తోటి.
సో ఇంకొకటి మీనాకారిలో మనకి డోలా టైప్లో వస్తుంది. సో ఇది కూడా పట్టు చీరలాగే అనిపిస్తుంది, బట్ ఫ్యాన్సీ పట్టులాగా జస్ట్ 2095 రూపీస్.
ఓకే. ఓకే. దీనికి సంబంధించిన colours, designs similar,
Colours fancy, మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఏ ఏజ్ వాళ్ళైనా మనం ఇది వేర్ చేసుకోవచ్చు.
అంటే ఇవన్నీ సిమిలర్ ఫ్యాబ్రిక్తో విత్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
మీరు ఇది కూడా చూడొచ్చండి, చాలా బాగుంది.
ఓకే.
జస్ట్ సింపుల్ బూటీ వస్తుంది.
సో ఈ sarees కూడా మనకి చాలా ట్రెండింగ్లో ఉండే చీరలండి. వీటిలో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
ఇది గ్యాప్ బార్డర్ అనేసి మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది గ్యాప్ బార్డర్. సో మనకి ప్రైస్ చూడొచ్చు, just 1800 rupees. Lavender and purple combination మనం రెగ్యులర్గా ఫ్యాబ్రిక్లో చూసి చూసి ట్రెండింగ్ కలర్.
ట్రెండింగ్.
సో ఇది మనకి శారీలో వచ్చేసింది. మనకి లైన్స్ వచ్చేసి హారిజాంటల్లో వస్తుంది.
యా, డిజైన్స్ నచ్చితే మీకు ఇందులో ఈ కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్ అన్ని కూడా మనకి పీచ్, బ్లూ, పిస్తా కలర్, బాటిల్ గ్రీన్ అన్నీ ఉన్నాయి.
ఓకే, ఇవండి.
ఇవి మనకి కొంచెం సెమీ పట్టు sarees లాగా వస్తాయండి. జస్ట్ మనకి 1000లోనే దొరుకుతుంది ఇది, 1085.
అంటే ఇది సూరత్ రేట్ అండి, 1085. సో ఇవి లెహంగా స్టిచ్ చేయడానికి బొటిక్స్ వాళ్ళు చాలా తీసుకుంటుంటారు. యా.
మనకి ఏదైనా ఫెస్టివల్స్కి కంప్లీట్గా పట్టు లెహంగా కావాలంటే దీంతో మనం స్టిచ్ చేయించుకొని
ఓకే. 1085 రూపీస్ అండి. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది.
షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది.
వీడియో కాల్ ఇస్తారా అండి?
వీడియో కాల్ ఇస్తాము.
సో ఈ సెక్షన్లో ఈ చీరల్లో ఈ వెరైటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే అండి. ఇదేంటండి?
ఇది వచ్చేసి మనకి ఓన్లీ గోల్డెన్ sarees అడుగుతున్నారు.
గోల్డ్.
సో దీని మీద మనకి పటోలా డిజైన్ టైప్ వస్తుంది. సో ఇది కూడా మనకి జస్ట్ 1875. వేసుకున్నప్పుడు చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
సో మీ బ్లాక్ బ్లౌజ్ మీద ఇంకా బాగుంటుందండి, ఇది వేసుకొని చూపించండి.
మనం ఏదైనా పేర్ చేసుకోవచ్చు.
సో గోల్డ్ అయితే ఒక మంచి రాయల్ లుక్ అయితే ఇస్తుందండి చీర. ఏదైనా రెడ్ ఆర్ గ్రీన్ పర్పుల్ బ్లౌజెస్తో వేర్ చేస్తే
దీన్ని మనం లెహెంగా మనకి ఫ్యాబ్రిక్ కూడా కొంచెం థిక్గా అనిపిస్తలేదు, చాలా లైట్ వెయిట్ ఉంది కాబట్టి మనం సింగిల్ కూడా వేసుకోవచ్చు.
స్టైలిష్ ఉంది.
సో ఇందులో అయితే మనకి చాలా పీసెస్ ఉన్నాయి, బట్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది,
ఓకే అండి. సో వీడియో కాల్ తీసుకొని కూడా కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చు.
సో ఈ జార్జెట్ మెటీరియల్తో లైన్స్ ప్యాటర్న్స్ ఇవన్నీ బాగా ట్రెండింగ్లో ఉండే
ఇదంతా కూడా మనకి సాటిన్ బార్డర్ వస్తుంది. జస్ట్ 980 రూపీస్ అంతే. ఇందులో కూడా సింగిల్ ఉన్నాయి, మల్టీ కలర్స్ ఉన్నాయి.
యంగ్స్టర్స్ sarees తీసుకోవాలి అనుకుంటే ఇలాంటివి లో బడ్జెట్లో 800-980 రూపీస్లోనే ఎంత బాగుందో చూడండి. వీటిల్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇదొక ప్యాటర్న్ అండి అందులోనే.
సో చూడొచ్చు. సో కంప్లీట్గా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. సో మనకి రేట్ కూడా జస్ట్ 1930 రూపీస్. సో ఈ బూటీ కానీ కొంచెం డిఫరెంట్గా కలర్, మనకి సెల్ఫ్ కలర్ వస్తుంది ఇది. ప్లస్ మనకి ఇక్కడ బార్డర్ అండి మెయిన్. ఇప్పుడు అంతా కట్ వర్క్ బార్డర్ నడుస్తుంది, బట్ మనకి ఇలా డిజైన్ చేసి ఇస్తారు.
అవును. ఓకే. ఇందులో కూడా మీకు ఇలా చాలా కలర్ ఆప్షన్స్ అవి ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే. నెక్స్ట్ సెగ్మెంట్లో ఏమున్నాయో చూద్దామా అండి.
మనకి ప్యూర్ పెన్ కలంకారీ కాకుండా సింపుల్గా చందేరిలో కలంకారీ టైప్ sarees ఉన్నాయండి.
ఓకే.
ఇది కూడా మనకి జస్ట్ 3100 రూపీ.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే ఒకసారి మీరు చూడొచ్చు, చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
అవునండి. చాలా మంచి, అంటే వీటిలో ఇంకా 500 నుంచి కూడా మనకి 5000 దాకా రేంజెస్ ఉంటాయండి.
ఉన్నాయి.
One of the best quality. Okay.
So ఇంకొకటి మనం ఇందాక చూసాం కదా, ఇది కొంచెం కట్ వర్క్ పెద్దగా వచ్చేసి డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే. ఇది ప్రైస్ రేంజ్ ఆఫ్ 1930 రూపీస్లోని కలర్ ఆప్షన్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
ఉన్నాయండి different different colours, different different designs. మీరు స్టోర్కి వస్తే ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే చూడొచ్చు. ఎందుకంటే వీడియోలో ఒక పీసే చూపించగలను. ఇంకొకటి మీరు ఇది చూడండి,
సో శారీ ఈ షాప్ ఓపెన్ అయింది కాబట్టి మనకి ఇప్పుడు అన్ని overall look.
dark colour combination, bottle green and purple, చాలా చాలా బాగుంది. డిజైన్ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ వస్తుంది. దీనికి మనకి కంచి స్టైల్లో ఇలా బార్డర్ వస్తుంది.
షూర్. సో కొత్త షాప్ కాబట్టి ఆబ్వియస్లీ అన్నీ కొత్తగానే ఉంటాయండి. ఒకసారి విజిట్ చేయండి సంక్రాంతి షాపింగ్ చేసేటప్పుడు. ఓకే.
సో మనకి ఇంకా కొంచెం డిఫరెంట్గా ఓన్లీ గోల్డ్కి వచ్చేసి కలర్ కలర్ బార్డర్స్ వస్తాయి.
కోటా స్టైల్ చీర ఇది. అంటే ఇది కొంచెం అన్ని ఏజెస్ వాళ్ళు వాడుకోవచ్చు. 1080లో వస్తుందండి.
ఎవరైనా వేసేసుకోవచ్చు.
యా, ఇందులో ఇది ఒక్కటి చూపిద్దామా?
సో ఇంకొకటి చూడొచ్చు,
ఓకే. ఇది అయ్యాక ఇదేంటిదిరా, భలే ఉంది.
మనకి గ్యాప్ బార్డర్లోనే అక్కడక్కడ బుట్టి స్టైల్లో వస్తుందండి.
1990 రేంజ్లో పట్టుకు ఆల్టర్నేటివ్గా వాడేయచ్చండి. వావ్.
సేమ్ ఇలాగే వస్తుంది ఇది కూడా.
ఓకే.
సో ఇదంతా ఆల్ ఓవర్ వీవింగ్స్తో వచ్చా? ఇటువైపున ఏమున్నాయిరా?
ఇదంతా మనకి ఎలా అయినా ఇది కొంచెం మళ్ళీ మనకి ఆర్గంజా అలా వస్తుంది. మనకి ఆర్గంజాలో ఫ్లోరల్ వస్తుంది కదా, సో ఇలా ఉంటుంది చూడండి.
ఓకే ఓకేరా,
మనకి బార్డర్ కూడా కొంచెం లైట్ పీచ్ కలర్ మీద మనకి ఆనియన్ పింక్ ఇచ్చారు.
సూపర్ ఉంది.
సో జస్ట్ 2225.
సూపర్ ఉన్నాయిరా ఇవైతే ఇంకా అవసరము. వీటిల్లో ఇంకా చాలా వెరైటీస్. ఇది భలే ఉందండి. ఇది మెటీరియల్ ఏమొస్తుందిరా?
మనకి కోటా టైపే వస్తుందండి.
ఓకే.
భాగల్పూరి కోటా లాగా వస్తుంది.
ఆహా, 1195.
ప్రైస్ కూడా మనకి 1195. మనకి భాగల్పూరి క్లాత్ మీద మొత్తం ఇలా బూటీ వర్క్ అయితే వస్తుంది.
చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది మెయిన్.
కలర్స్ కూడా చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయో.
కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి చూడొచ్చు.
ఓకేరా. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇంకోటి చూడండి మీరు, అసలు గ్లాస్ ఆర్గంజా లాగా వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఓకే,
అసలు కంప్లీట్గా ప్యూర్ లుక్ వస్తుంది.
ప్రీమియం లుక్. అవును. సో దీని ప్రైస్ వచ్చేసి 2365. దీనికి డిజైనర్ బ్లౌజ్ సెట్ చేస్తే 9000 దాకా ఉంటుందండి. అంత బాగుంది ఇది. ఇందులో కలర్ ఆప్షన్స్.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇంకా సాఫ్ట్ సిల్క్, సాఫ్ట్ సిల్క్ లో ఫ్లోరల్.
Okay
మన దగ్గర ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి జస్ట్ 1120 రూపీస్.
ఓకే, సాఫ్ట్ సిల్క్లో చాలా క్వాలిటీస్ ఉన్నాయండి.
చాలా కలర్స్ ఉన్నాయి, ప్రింట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఓకే, ఇటువైపునంతా లెనినా అండి?
ఇదంతా కూడా మనకి linen cotton, florals, different different fabrics వస్తాయి చూడొచ్చు. ఇది కూడా జస్ట్ మనకి 900 అలానే ఉంటుంది, 595.
ఓకే, సో వీటిల్లో ఇంకా లో రేంజ్లో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి.
కొంచెం డైలీ వేర్ కంటే మీరు చూసుకోవచ్చు ఇవన్నీ కూడా.
ఇటువైపున సెక్షన్. సో ఇది కూడా ఒక
మీకు ఇంకొక డిఫరెంట్ చూపిస్తాను. సో ఇది ఇప్పుడు ట్రెండింగ్.
ఓకే, కాంతా వర్క్ తోటి
మనకి ఇక్కడ ప్యూర్ డోలా క్రేప్ ఇది. ఈ డోలా క్రేప్ మీద మనకి ముడి వర్క్ అనేసి, కాంతా అంటే మనకి రెగ్యులర్గా ఐడియా ఉంది. ఈ ముడి వర్క్ అనేది not work కొత్తగా వస్తుంది.
ఇప్పుడు వస్తుంది.
బట్ క్లాత్ కానీ ఈ వర్క్ కానీ చాలా రిచ్ లుక్ వస్తుంది, మీరు చూడొచ్చు.
ఓకే, ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉందిరా?
ఈ 3200 అలా ఉంటుంది. But super quality, మీకు ప్యూర్ డోలా క్రేప్ వస్తుంది.
okay ఓకే, యా, క్రేప్స్ బాగా రన్నింగ్. మనకి not work రావడం మాత్రం చాలా హైలైట్ ఉందండి.
కొంచెం హెవీగా రిచ్ లుక్, ఏ ఏజ్ వాళ్ళైనా వేసేసుకోవచ్చు.
ఓకే
ఇందులో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయి చూడండి కాంతా వర్క్ లో. ఇవన్నీ కూడా అవే కింద సెక్షన్ అంతా
ఓకే, సో నెక్స్ట్ వెరైటీస్ వచ్చేసి ఇది 680 రూపీస్లోనే ఉందండి. బట్ చీర చూడండి చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి భలే ఉంటాయి ఇవి. Just at 680 rupees.
Comfortable.
Material కూడా బాగుందిరా, చాలా బాగుంది. dresses అది కూడా చేయించుకోవచ్చు అండి. ఎంత సూపర్ ఉందో. సో ఈ సెగ్మెంట్లో మనకి ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన designs and colours.
ఒక 700-800 రేంజ్లోనే మనకి ఇవన్నీ వచ్చేస్తాయి.
ఓకే,
సో నేను జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాను.
సో ఇటువైపున ఏమున్నాయిరా?
సో ఇదంతా కూడా మనకి బిన్నీ క్రేప్ ఐడియా ఉంది కదండి.
అవునండి, బిన్ని క్రేప్కి క్రేజ్ ఇప్పటికీ తగ్గలేదు తెలుసా.
సో యాక్చువల్గా నేను ఇదే శారీని బయట 17 అలా కొన్నాను. మన షాప్లో జస్ట్ 1320 రూపీస్ ఉంది.
ఓకే ఓకే, బిన్ని క్రేప్ బార్డర్స్తోనే హైలైట్.
ఇందులో కూడా చాలా బార్డర్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇందులో కలర్స్ చూసుకోవచ్చు మీరు.
ఓకే, సో ఇవేంటివిరా?
ఇది మనకి టస్సర్ సిల్క్ లాగా వస్తుందండి.
మనకి టెస్సర్ క్లాత్ మీద మొత్తం ఇలా ప్రింట్స్ వస్తాయి. ఇవన్నీ చూస్తుంటే మనం చిన్నప్పుడు తెలుగు బుక్లో చదువుకున్న స్టోరీస్ లాగా అన్ని ప్రింట్స్ ఇచ్చేసారు.
<laughs> ఓకే
కంప్లీట్గా చూడండి ప్రింట్స్ మొత్తం. ఇదైతే ఒక 30+ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే, 2295 రేంజ్లో.
2295
సో ఈ సెగ్మెంట్లో ఇంక ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి, చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి.
ఫ్యాన్సీ టైప్ ఉంటుంది. సో మనకి చందేరిలో ఇంకా కొంచెం డిఫరెంట్గా ప్యూర్ చందేరి వస్తుంది. 3150. మళ్ళీ మనకి ఇక్కడ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ డిఫరెంట్గా.
థ్రెడ్ వర్క్, దీనివల్ల కొంచెం ప్రైస్ ఎన్హాన్స్ అవుతుంది. సింపుల్ బార్డర్ ఇంకొంచెం ఒకలాంటి మిడిల్ ఏజ్ వాళ్ళకి ఇంక బెస్ట్ ఆప్షన్. ఈ సెగ్మెంట్లో చూడండి బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. ఈవెన్ ఇక్కడ మీకు కోటా చీరలు ఇవన్నీ కూడా బాగా ట్రెండింగ్లో ఉండే వెరైటీసేనండి. బాస్ కోటానా? సో హెవీ ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది, గోల్డ్ బార్డర్ తోటి అందంగా ఉంది చీర.
సో చూడొచ్చు, ఇది కూడా క్లాసీ లుక్ వస్తుంది.
అవునరా, చాలా బాగుంది.
సో సింపుల్ ప్లెయిన్ బ్లౌజ్ వేసేసుకొని మనం ఆఫీస్ కానీ.
సో బ్లౌజ్ వచ్చేసి ఇలా సింపుల్ ప్రింటెడ్లో వచ్చిందండి. దీని ప్రైస్ ఓన్లీ 1890, షిప్పింగ్ అడిషనల్ రా.
1890 రూపీస్. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది, అది బేస్డ్ ఆన్ వెయిట్.
ఓకే, సో ఇటువైపున ఏమున్నాయిరా?
లేదంటే మనం ఇదంతా కూడా బాందిని అండి. బాందినీలు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకు pure Chanderi with double tone వస్తుంది. మళ్ళీ జెరీ బార్డర్ కూడా యాడ్ అవుతుంది. సో మనం చూస్తున్నట్లయితే బాందిని వైట్ ప్రింట్తో వస్తుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి.
సో ఇది 1450. ఇదైతే హెవీ వర్క్తో వచ్చింది.
సో ఇదైతే మనకి హెవీ కట్ వర్క్ వస్తుంది, 2560.
భలే ఉందిరా ఈ చీర కూడా, మొత్తం హెవీ వర్క్తో వచ్చింది, ప్రీమియం ఉంది.
చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇందులో అయితే. సో ఇదొక బార్డర్ అండి, ఇంకోటి అంటే పట్టు హెవీగా వస్తుంది.
ఓకే, సో ఇదంతా బాందిని సెక్షన్ అండి.
బాందిని సెక్షన్ ఇదంతా కూడా మనకి కొంచెం ఫ్యాన్సీగా వస్తుంది.
ఓకే, సో ఇటువైపునరా?
ఇటువైపు కూడా మనకు అన్ని ప్రింటెడ్ sarees ఉన్నాయి, లెనిన్ sarees ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇదంతా కూడా లెనిన్ కాటన్, బట్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే, ఇంకొచ్చేదంతా సమ్మర్ కాబట్టి బాగుంటాయండి. 1450లో ప్యూర్ లెనిన్లో వచ్చింది చీర, ప్రింటెడ్లో భలే ఉంది.
సో మీరు ఇంకొకటి చూడాల్సిన క్లాత్, ఇది ప్యూర్ చందేరి వస్తుంది. టోటల్గా బ్లాక్ కలర్, షేడెడ్ బ్లాక్ మీద వైట్ బాందిని.
ఓకే
మనకి పళ్ళు వచ్చేటప్పటికి పెన్ కలంకారీ లుక్లో వస్తుంది. చూడొచ్చు క్లాత్ కూడా మీరు.
ఓకే ఓకే అండి.
ఇందులో కలర్స్ ఉన్నాయి,
ఓకే, వచ్చేసి మనకి కొంచెం పైతానీ స్టైల్ sarees ఇలా హజ్రక్ ప్రింట్స్ తోటి కొన్ని కొత్త వెరైటీలు తీసుకొచ్చారు.
చాలా బాగుంటుంది.
ఓకే, వావ్,
బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్లో వస్తుంది.
నైస్ అండి.
మీరు పైతాన్ని కూడా ఒకసారి చూడొచ్చు, మనకు పళ్ళు హెవీగా వస్తుంది.
ఓకే, సో ఇది ఈ శారీ యొక్క బడ్జెట్ చూపిద్దాము. ఓకే, 3835లో వచ్చిందండి. మనకి పైతానీలో చాలా క్వాలిటీస్ ఉన్నాయి. చూడండి ఎంత సాఫ్ట్గా మెటీరియల్ ఎంత బాగుందో. సో శారీ అంతా మనకి ఈ విధంగా వస్తుందండి. ఒక మంచి theme based print and Muniya borders వచ్చాయి. వీటిల్లో చూసారా మీరు పైతానీస్లో ఎన్ని కలర్ ఆప్షన్స్, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
లైట్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
ఇదిరా
సో ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్. సో ఇది మనకి ఇప్పుడిప్పుడే sarees వేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
యంగ్స్టర్స్కి
జస్ట్ ప్రైస్ కూడా మనకి 600 నుంచి స్టార్ట్. ఇదైతే 675.
ఇవండి.
ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి, షిబోరిస్ కానీ లైన్స్ కానీ డిఫరెంట్.
ఓకే
ఇది వచ్చేసి ప్లెయిన్ అండి, మనకి ప్లెయిన్ వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది.
ఓకే, ఇవైతే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయిరా.
అవునండి, ఇదిగోండి.
వావ్. సో ఒకటి ఓపెన్ చేసే ఉంది. ప్రైస్ రేంజ్ ఎలా ఉందిరా?
ప్రైస్ రేంజ్ మనకు వచ్చేసి 3500.
3500. బట్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. మీరు చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ మేడ్ ఫ్రమ్ స్క్రాచ్ అనేసి పెడుతుంటారు కదా, ఇదే మెటీరియల్ ఇదే డిజైన్ అండి.
మనకి ఈ క్లాత్లు
బట్ దీనికి అడిషనల్గా మనకి ఈ విధంగా హెవీ వర్క్ అయితే ఇచ్చారు.
మనకి బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే, సింపుల్గా ఒక డిజైనర్ లుక్.
సింపుల్గా మనకి బ్యాక్ హ్యాండ్స్ ఇస్తారు.
ఓకే, సో ఇవైతే అన్ని దగ్గరలో కూడా దొరకట్లేదండి. చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ శారీ. ఇందులో చూడండి కలర్స్ ఇలా అన్ని ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి.
పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
సిమిలర్ డిజైన్స్ కూడా వేరే అదే మెటీరియల్తో సిమిలర్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. సో ఇటువైపున సెక్షన్లో ఏముంటాయండి?
కట్ వర్క్ sarees మనకి ఇప్పుడు మగ్గం వర్క్ చేపించుకోకుండా సింపుల్గా వర్క్ వచ్చేస్తుంది కదా.
సో ఇది ఒక ఇలాంటి చీరలు అండి, 1080 రూపీస్లోనే ఉన్నాయి. సో తన దగ్గర ఇంకొక వెరైటీ ఉంది,
ఇది వచ్చేసి ప్యూర్ మనకి క్లాత్ మీద హెవీ వర్క్ వస్తుంది. సో మీరు ఒకసారి శారీ ఓపెన్ చేసి చూడండి. సో లైట్ అండ్ డార్క్ షేడ్స్, ఇది డబల్ షేడ్స్, కంప్లీట్గా హెవీ మగ్గం వర్క్ వస్తుంది.
డిజైనర్ ఇంకా. సో బా వావరా.
సో చూడొచ్చు మీరు, మొత్తం కూడా పార్టీ వేర్ sarees. మనకి బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి, చూడొచ్చు మీరు.
ఓకే, ఇది వచ్చేసి ఓన్లీ 7269 రూపీస్ అండి. బట్
7 to 6 9 అంటే చాలా వర్తబుల్. ఎందుకంటే మనం బ్లౌజ్కి మగ్గం వర్క్ చేపియాలంటే ఒక బ్లౌజ్కి మినిమం 6000 అలా అవుతుంది. సో మనకి బ్లౌజ్కి ఇది హ్యాండ్స్కి ఇలా వస్తుంది.
ఓకే అండి. So 1 minute ready to wear sari collections కూడా ఉన్నాయి. అంటే కొత్త షాప్ కాబట్టి అన్నీ చాలా ఉంటాయండి. మనం కొన్ని అయితే వీడియోలో చూపిస్తున్నాము.
సో ఇదైతే మనకి 1 మినిట్ sarees. జస్ట్ మనం ఇక్కడ బటన్ పెట్టేసుకుంటే అయిపోతుంది. దీనికి మనకు రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చాలా డిఫరెంట్గా కోట్ మోడల్లో వస్తుంది.
ఇది వచ్చేసి ఇన్నర్ బ్లౌజ్ అండి.
మనకి ఇన్నర్ బ్లౌజ్ స్లీవ్లెస్ వస్తుంది. టాప్ వచ్చేసి కోట్ ఇలా వస్తుందండి హెవీ వర్క్తో.
ఓకే, సో దీనికి కేటలాగ్ ఫొటోస్ ఉంటాయి, మీరు కావాలంటే వాట్సాప్ చేస్తారండి. వీటిలో ఎన్ని కలర్స్ వస్తాయిరా?
చాలా ఉన్నాయి మ్యామ్.
ఓకే, సో పైన మనకి పట్టు చీరలు ఉంటాయి, అవి కూడా కవర్ చేద్దాం.
పట్టు సెక్షన్ ఉంది ఇక్కడ, మొత్తం ఫ్యాన్సీ ఉంది. ఇది కూడా అన్ని చూపించట్లేదు, ఎందుకంటే ఇలా చిన్న చిన్న సింపుల్గా కూడా మన దగ్గర కట్ వర్క్ sarees ఉన్నాయి. ఇది పేస్టల్ షేడ్ మీద వర్క్ వస్తుంది.
ఓకే
జస్ట్ 3000 అలా ఉంటుంది.
ఓకే, ఆర్గాన్జాలో.
ఒకసారి మీరు ఈ బ్లౌజ్ చూస్తే ఈ 3000 ఏనా అనుకునేంత హెవీగా ఉంది, చూడొచ్చు. అసలు బ్లౌజ్ మనకి చాలా హెవీగా ఉంది.
ఓకేరా, నైస్, చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి ఈ చీర కూడా. సో ప్రైస్ వచ్చేసి 3233.
33. మనకి షిఫాన్లో థ్రెడ్ వర్క్ వచ్చేసి కింద ఫ్లోరల్ బార్డర్ వస్తుంది.
థ్రెడ్ వర్క్తో వచ్చింది,
జస్ట్ 1080 రూపీస్.
భలే ఉంది కదా. సో వీటికి సంబంధించిన ఈ సెక్షన్లో మీకు ఇంకా బోల్డ్ కలెక్షన్స్ ఉంటాయండి.
చాలా కలర్స్ ఉన్నాయి.
సో మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఇక్కడ అంతా పట్టు చీరల సెక్షన్.
మొత్తం పట్టు సెక్షన్ మేడం ఇది.
ఏ రేంజ్ నుంచి ఉన్నాయి, ఏ రేంజ్ వరకు?
ఇక్కడ స్టార్టింగ్ మనకు 2000 నుంచి స్టార్టింగ్ ప్రైస్, అప్ టు 50,000 నుంచి 50 వరకు.
ఓకే, సో ఇక్కడి నుంచి అప్ టు 50,000 దాకా. సో మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో ఏదైనా ఒక చీర ఓపెన్ చేసి చూపిద్దామా సార్?
ఇది కంచిలో పాలియా మేడం.
ఓకే, ఎలాంటి బడ్జెట్లో వస్తుందండి?
ఇది స్టార్టింగ్ ప్రైస్లో ఉంది. ఇది మనకు వచ్చేసి 1745.
Only 1745.
Least range starting, ప్యూర్ కాన్సెప్ట్, తక్కువ రేంజ్.
Yeah, super అండి. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ.
ఇందులో కలర్స్ డిజైన్స్ మొత్తం వస్తుందండి.
ఓకే, ఇదంతా ఇదే రేంజ్. పిల్లలకి ఏదైనా లెహంగాస్ అలా చేయించాలన్నా కూడా సూపర్ బాగుంటుందండి. సో ఇదే రేంజ్ చూద్దాము.
సేమ్ రేంజ్ అండి, 1745.
1745లో ఇంత మంచి చీరలు ఉన్నాయో చూడొచ్చండి. వావ్.
ఇది మీనాకారి వర్క్, ఇందులో ఫుల్ బ్రోకెట్ వస్తుంది, కంచిలో బ్రోకెట్.
సో ఓకే, సో ఇటువైపు నుండి ఇవి ప్రైస్ రేంజ్ అండి.
ఆల్మోస్ట్ సేమ్ ప్రైస్ మేడం ఇది 1745.
ఓకే, ఎవరైనా బొటిక్స్ వాళ్ళు మీరు ఏదైనా పిల్లలకి లెహంగాస్ అలా చేయించడానికి అయితే మీరు విజిట్ చేయండి. అన్ని హోల్సేల్ ప్రైస్లోనే ఉన్నాయండి. కొత్త షాప్ కాబట్టి మీకు ఇంకా మంచి కలర్ ఆప్షన్స్.
దీనిలో వచ్చేసి ఇంకొంచెం కాస్ట్లీ రేంజ్ అంటే 2500, 3000లో ఇలా వస్తుంది.
ఓ సూపర్ అండి. సో ఇదేం పట్టండి?
కంచి మేడం, కంచి పట్టులో పాలి అంటుంది.
పాడియాలోనే. ఓకే, నైస్ అండి. వావ్, చూడండి ఎంత రియల్గా ఉందో.
డిజైన్స్ కాంబినేషన్ చాలా బాగుంటుంది దీనిలో.
ఓకే, ప్రైస్ రేంజ్ అండి?
2500,
ఇదైతే 1540నే ఉంది, ఇదైతే 2500 అట.
2500.
సూపర్ అండి నిజంగా. సో ఈ సెక్షన్ అంతా కూడా మీకు ఇదే ప్రైస్ రేంజ్లో ఎంత బాగున్నాయి చూడండి. యాజ్ ఏ శారీస్గా వాడాలన్నా, పిల్లలకి హాఫ్ sarees అలా చేయించాలన్నా కూడా మీకు మంచి ఆప్షన్స్ ఉన్నాయి. ఈ సెక్షన్ అండి.
దీనిలో వచ్చి కంచి సాఫ్ట్ మేడం ఇది.
ఓకే, ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి? సో ఇది వచ్చేసి మీకు 2925 ఆ రేంజ్లో వచ్చింది ఇది. ఇటువైపున చీర.
ఇది 2495లో కంచి సాఫ్ట్.
ఓకే, సో ఇటువైపున ప్యూర్ పోచంపల్లి చీరలా అండి?
అవును మేడం, ఇది
ఓ సో పోచంపల్లిలో కూడా ఒక సెక్షన్ మొత్తం.
ప్యూర్ ఇక్కత్ పట్టులో మనకి డబల్ ఇక్కత్ ఇది.
సో మనం ఇందాక
Complete designer wear sarees 10,400 రేంజ్లో ఉంటుంది.
అంటే ఇందాక మనం కాటన్స్లో చూసాం ఎంత బెస్ట్ ప్రైస్ ఉన్నాయో.
ఇది pure handloom madam,
Even okay, double ikat.
ఇది మనకి బయట మార్కెట్లో 17,000 18,000 అలా ఉంటుంది.
double ikat.
ఇక్కడ మనకి హోల్సేల్.
అవును, నాకు ఐడియా ఉంది. సూపర్ బండి నిజం.
బయట అయితే మినిమం మనకి 15,000లో అలా ఉంటుంది, ఇక్కడ 10,000లో వస్తుంది.
ఓకే, 5000 తగ్గినట్టు. సో ఇందులో చూడండి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
కలెక్షన్ చాలా బాగుంది madam, full collection, colour design చాలా బాగుంటుంది.
సో ఇటువైపున సెక్షన్ ఏంటండి?
ఇది కంచిలో ఉంది బ్రొకెట్,
ఓకే, ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి?
4850.
4850. చాలా బాగున్నాయండి, మంచి మంచి colour options, yellow and purples ఇవన్నీ. సో ఇటువైపున ఏం
ఇది ప్యూర్ కంచి బ్రైడల్ వేర్ వచ్చేసి మనకి జరీ బై జరీ అంటుంది దీన్ని. అంటే వెడ్డింగ్ పర్పస్ ఇట్లా చాలా బాగుంటుంది సారీ.
ఓకే అండి,
దీనిలో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 15,000.
బాగుంది.
Completely unique taste.
Okay అండి.
ఇది ప్యూర్ రా సిల్క్. మనకి మ్యాచింగ్ సెంటర్లో మీటరే 1000 రూపీస్ ఉంది.
ఓకే,
జస్ట్ మనకి 4000 449కి మనకి ఈ శారీ వచ్చేస్తుంది.
499.
కంప్లీట్గా కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
దీని మీద అక్కడక్కడ ఎంబ్రాయిడరీ బుటీస్ చేయించుకుంటున్నారండి. 10,000 ప్లస్ చీరలాగా ఉంటుంది. ఎంత సూపర్ ఉందో.
చాలా బాగుంటుంది క్లాత్ అయితే.
కలర్స్ ఉన్నాయా అండి దీంట్లో?
ఆ కలర్స్ అక్కడ ఉన్నాయి, చెక్స్లో వస్తుంది.
ఓ సూపర్ రా, నిజంగా చాలా బాగుందండి. ఇది ప్రీమియం శారీ. ఈ ప్రైస్లో మీరు ఎక్కడ తిరిగినా దొరకదండి, అంత బాగుంది ఈ చీర కూడా. సో ఇటువైపున కూడా కంచిపట్టులో బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి.
ఇదంతా ఇంకా ప్యూర్ వస్తుంది, బ్రైడల్ వేర్.
కంచి పట్టులో ఇంకా ప్యాటర్న్స్ మేడం ఇది ప్యూర్ కంచిలో Meena work, Paithani border.
Okay, Meena border. ఎంత పడుతుందండి ప్రైస్ ఇది?
ఇది 14,800.
14,800. బట్ ఈ బార్డర్ చూడండి ఎంత అందంగా ఉందో.
ఈ బార్డర్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది మనకి, బర్డ్స్ కూడా మొత్తం ప్యారెట్స్. ఇది మనకి టూ సైడ్ బార్డర్ వస్తుంది.
సో
కుట్టు sarees అంటారు. ఇవన్నీ కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్, ఇవన్నీ మగ్గాల మీద చేసినవి.
అవును.
సో ఇంకోటి ఏంటంటే ఇదే sarees మన పెళ్ళి, మా ఇంట్లో పెళ్లి కోసం మేము 25,000 పెట్టుకున్నాము. ఇది మనకి జస్ట్ 14,000లో వస్తుంది.
ఇది పిల్లలకి ఎవరికైనా లెహంగా చేయించితే అదిరిపోయిద్దండి, మామూలుగా ఉండదు. చీర అండి, పట్టు చీర ఇది కూడా.
కంచి పట్టులో సాఫ్ట్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే,
ఇదైతే జస్ట్ 15,000 అలా ఉంది.
ఎలాంటి బడ్జెట్లో ఉంటుందండి? ఓకే ఓకే, ఇక్కడ ఉంది.
లేదు మేడం, కాస్ట్ తక్కువే ఉంది.
సారీ, జస్ట్ మనకి 11,470 రూపీస్లో వస్తుంది. అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, మనం వేసుకున్నా కూడా.
సో ఇది పెళ్లి కూతురైనా వేసుకోవచ్చు, వాళ్ళ అమ్మాయినా కట్టుకోవచ్చు, అంత మంచిగా ఉందండి ఈ చీర కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్లో వచ్చింది.
ప్యూర్ హ్యాండ్లూమ్.
ఓకే అండి, ఇవన్నీ ఏ రేంజ్లో ఉండే చీరలండి?
ఇవన్నీ కూడా మనకి 13, 14, 15, జస్ట్ 13,500. సింగిల్ బార్డర్ అంటే మనకి మామూలుగా సెల్ఫ్ బార్డర్ వస్తుంది కదా, అలాగా మనం దీనికి రాయల్ బ్లూ కానీ పర్పుల్ కానీ డిఫరెంట్గా బ్లౌజ్ వర్క్ చేయించుకుంటే మనకి
ఈ ప్యాటర్న్స్ ఇప్పుడు చాలా బాగా నడుస్తుంది మేడం.
ఓకే,
చాలా బాగుంటుంది.
సెల్ఫ్ కాంట్రాస్ట్ బార్డర్ కాకుండా సెల్ఫ్లో వస్తుంది.
14,999లో ఉంది. Okay, nice.
Silver zari full all over brocade వస్తుంది.
ఓకే అండి, సో ఇంకా ప్రీమియం కావాలనుకుంటే ఇక్కడ
సో ఇవన్నీ కూడా మనకి కంప్లీట్గా ఇంకా మనం పెళ్ళిళ్ళకి బ్రైడల్ sarees.
బ్రైడల్ sarees
సో ఇదే శారీ నేను బయట వచ్చేసి 55,000 అలా కొన్నాను. ఇది మనకి చాలా తక్కువలోనే 20,000 అంటే చాలా బెస్ట్.
20,000లో ఉందండి.
హోల్సేల్ అంటే ఇంకా మీకు వన్ శారీ అయినా ఇస్తాము, బల్క్లో కొన్నా కూడా ఇదే రేట్ ఉంటుంది.
సూపర్ కదా అండి, చాలా అందంగా.
సో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మిస్ అవ్వకుండా మా షాప్ని విజిట్ అవ్వచ్చు మీరందరూ.
ఓకే
సో ఇవన్నీ కూడా మనము డిఫరెంట్ డిఫరెంట్ చాలా అసలు బార్డర్ కూడా మనకి కంప్లీట్గా బిగ్ బార్డర్ వచ్చేస్తుంది.
ఓకే, పట్టు చీరల్లో డిఫరెంట్ వెరైటీస్ అండి. అబ్బా, ఇది భలే ఉందిరా డిజైనర్. ఇది ఒకసారి ఓపెన్ చేసి మీరు వేసుకొని చూపించండి. 39,800 అండి, కంప్లీట్లీ డిజైనర్, 70,000 ఉంటుంది.
ఇది మనకి 80,000 అలా దొరకవచ్చు బయట అయితే.
ఓకే,
సో చూడొచ్చు మీరు, కంప్లీట్గా మనం ఈ పర్పుల్ కలర్ మీద లైట్ కలర్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది.
ఇదంతా డిజైనర్ శారీ అండి, చాలా అవసరం ఉంది, రియల్లీ అవసరం ఉంది ఈ చీర మాత్రం. సో పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి వెడ్డింగ్ మీరు పెట్టుబడుల చీరలైనా, ఇంకేదైనా ఫ్యాన్సీ చీరలైనా, వర్క్ sarees అయినా, ఇలా పట్టు చీరలైనా, న్యూ శారీ కాబట్టి మనకి ఇక్కడ మంచి మంచి వెరైటీస్ దొరుకుతాయండి. డెఫినెట్గా విజిట్ చేయండి. Thank you for watching. Happy shopping friends.